హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో భోగి రోజున తప్పనిసరిగా తినవలసిన నువ్వులతో నువ్వుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకొని చేసి చూపించబోతున్నాను. చలికాలంలో నువ్వులు తీసుకోవడం వల్ల ఒంట్లో వేడి పెరుగుతుంది, తద్వారా చలిని తట్టుకునే శక్తిని ఇస్తుందన్నమాట. అలాగే చురుకుతనం పెరుగుతుంది. నువ్వుల్లో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది, తద్వారా మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ నువ్వులతో తయారు చేసిన నువ్వుల లడ్డు ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలో ఇక వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వుల్ని దోరగా వేయించుకోవాలి. చిన్న మంటపైనే మాడిపోకుండా మంచి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అటు ఇటు కలుపుతూ చక్కగా మనం నువ్వుల్ని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకున్నామంటే మంచి కమ్మటి వాసన వస్తుంది. చక్కగా వేయించుకున్న నువ్వులతో లడ్డూలు తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నువ్వులు వేగుతూ ఉండగా మనం ఒక ప్లేట్ని తీసుకొని ఇప్పుడు గ్రీస్ చేసుకోవాలి. దీనికోసం 1 టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నాను. నెయ్యిని చక్కగా ఈ ప్లేట్కి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు కాస్త కలర్ చేంజ్ అయ్యి అంటే 50% వరకు వేగాయి అనమాట. ఇంకొంచెం సేపు వేయించుకున్నామంటే నువ్వులు చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు నువ్వులు పర్ఫెక్ట్గా వేగిపోయాయి, మంచి కమ్మటి వాసన వస్తుందన్నమాట. ఈ స్టేజ్లో మనం ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నువ్వుల్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇదే ప్యాన్ మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు నువ్వులకి 3/4 కప్పు వరకు తురిమిన బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. బెల్లము పూర్తిగా కరిగి చక్కగా పాకం వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. ముందు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం అంతా పూర్తిగా కరిగే వరకు ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల నలకలు, డస్ట్ లాంటిది ఏదైనా ఉంటే చక్కగా ఫిల్టర్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఫిల్టర్ చేసుకున్న ఈ బెల్లం వాటర్ని మళ్ళీ ఇదే ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం పట్టుకోవాలి. బెల్లం పాకం అనేది ముదురు పాకం వచ్చే వరకు మనం మరిగించుకోవాలి. మనం తయారు చేసుకునే నువ్వుల లడ్డూలు క్రిస్పీగా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే పాకం అనేది ముదురుగా ఉండాలన్నమాట. పాకం ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. దీనికోసం ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ చల్లటి వాటర్ తీసుకొని అందులోకి కొంచెం బెల్లం పాకంని యాడ్ చేసిన తర్వాత ఒక్క సెకండ్ ఆగి ఆ తర్వాత ఇలాగా చేత్తో మనం బెల్లం పాకం తీస్తే సాఫ్ట్గా కాకుండా గట్టిగా ఉండాలి. ప్లేట్కి వేసి కొడితే టంగు టంగున సౌండ్ రావాలి, లేదంటే పాకంని చేత్తో విరిస్తే విరిగేలాగా ఉండాలన్నమాట. అలా ఉంటేనే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇప్పుడైతే పాకం చక్కగా వచ్చేసింది. ఇప్పుడు ఈ బెల్లం పాకంలోకి మనం ముందుగా వేయించిన నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. నువ్వుల్ని యాడ్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉండాలి. బెల్లం పాకంలోకి ఇప్పుడు నువ్వుల్ని యాడ్ చేసుకొని చక్కగా నువ్వులన్నీ కూడా ఈ బెల్లం పాకంలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడి, అలాగే అవసరమైతే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి.
ఈ నువ్వు లడ్డులోకి ఇలాచి పొడి అలాగే నెయ్యిని యాడ్ చేయడం వల్ల మంచి కమ్మటి వాసన వస్తాయన్నమాట లడ్డూలు అనేవి. ఇప్పుడు ఈ నువ్వులు బెల్లం పాకంలోకి ఇలాచి పొడి అలాగే నెయ్యి అంతా కూడా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పాకంలోని చక్కగా నువ్వులన్నీ కూడా చక్కగా కలిసేలా కలుపుకున్న తర్వాత దగ్గరికి ఉండలా ఫామ్ అయ్యే వరకు ఇలాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోకుండా ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. చూసారా, ఇలా దగ్గరికి ఫామ్ అయింది కదా. ఇప్పుడైతే స్టవ్ పైన దించేసి మనం ఆల్రెడీ గ్రీజ్ చేసి పెట్టుకున్న ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. వేడి మీద ఉండంగానే మనం లడ్డూలు చుట్టుకునేంత వరకు కూడా ఈ మిశ్రమం అనేది వేడిగానే ఉండాలి. అందుకనే మనం స్టవ్ పైన దించిన వెంటనే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత కొంచెం స్ప్రెడ్ చేసుకొని కాస్త చల్లారనివ్వాలి. మరీ వేడి మీద ఉంటుండగా మనం లడ్డు చుట్టామంటే చేయి కాలుతుంది. అందుకని కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు చేతిని నీటితో కానీ లేదంటే నెయ్యితో కానీ గ్రీస్ చేసుకొని మనం కొంచెం కొంచెంగా నువ్వుల మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని ఇలా లడ్డూలా చుట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది ఫాస్ట్గా చేసుకోవాలి, లేదంటే మిశ్రమం చల్లారిపోతుంది. అప్పుడు లడ్డూలు చుట్టుకోవడం కష్టంగా ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు లడ్డు చేతితో చుట్టడం కష్టంగా అనిపిస్తే చక్కగా దీన్ని స్ప్రెడ్ చేసేసి ముక్కల్లా కట్ చేసుకున్నామంటే చిక్కీలా రెడీ అవుతుందన్నమాట. ఎలాగైనా తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా క్రిస్పీగా ఎక్కువ రోజు నిల్వ ఉంటాయన్నమాట ఈ లడ్డూలు అనేవి. ఇలాగే లడ్డూలన్నింటిని కూడా తయారు చేసేసుకోవాలి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ నువ్వుల్ని తప్పనిసరిగా ఈ భోగి రోజున తినాలని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ లడ్డూలను తీసుకోవచ్చు. ఈ నువ్వు లడ్డూలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే నెల రోజుల పైన నిల్వ ఉంటాయన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయి, అసలు పాడైపోవు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చక్కగా తినొచ్చు. మనం ప్రతిరోజు ఈ లడ్డూని భోజనం తర్వాత తీసుకున్నామంటే మనం తీసుకున్న ఆహారం మన ఒంటికి పట్టేలాగా చేస్తుందన్నమాట. అలాగే మన ఒంట్లో హెమోగ్లోబిన్, కాల్షియం అన్నీ కూడా చక్కగా ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ నువ్వు లడ్డూని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.